Hi friends, welcome to our channel. ఈ వీడియోలో అయితే నేను మా బతుకమ్మ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది చూపిస్తున్నాను. ఇదైతే ఓన్లీ సద్దుల బతుకమ్మ వీడియో. ఇక్కడ ఓన్లీ నేను సద్దుల బతుకమ్మకు సంబంధించిన డీటెయిల్స్ షేర్ చేస్తున్నా. నాకు నార్మల్గానే ప్రతిదీ కూడా వీడియో క్యాప్చర్ చేసి సేవ్ చేసుకునే అలవాటు ఉంది యూట్యూబ్ ఛానల్ కంటే ముందు ఎప్పుడో చిన్నప్పటి నుంచి. కానీ ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాత ప్రతిదీ కూడా నేను వీడియో తీసి యూట్యూబ్లో అయితే పెడుతున్నాను. నాకు మెమొరీగా ఉంటుంది అండ్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళకి, తెలియని వాళ్ళకి తెలుస్తుంది అన్నట్టుగా. ఇక్కడైతే మేము సద్దుల బతుకమ్మకి మా మమ్మీ బతుకమ్మ అయితే పేరుస్తుంది. ఇక ఇక్కడ హైదరాబాద్లో ఈ పువ్వులు అనేవి దొరకడం చాలా కష్టం కదండి. అందులోనూ ఈసారి బతుకమ్మ పండుగ సోమవారమా మంగళవారమా ఏ వారం చేసుకోవాలి అని చాలామంది కన్ఫ్యూజన్లోనే పువ్వులు కొంతమంది ముందే కొనేశారు, కొంతమంది తర్వాత లేటుగా కొన్నారు. అందువల్ల కొన్ని పువ్వులే అయితే దొరికినాయి మాకు బతుకమ్మవి. ఇంకా ఆల్మోస్ట్ బంతి పూలు, చామంతి పూలు వీటితోనే ఎక్కువ డెకరేషన్ అయితే అయ్యింది. ఇక్కడైతే నా కన్నయ్యనైతే ఇక్కడ నేను కంట్రోల్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఇక్కడ ఒకవేళ నేను బతుకమ్మ పేర్చి మమ్మీ వాడిని ఆపాలంటే అవ్వదు. అందుకని నేనే పట్టుకొని ఆడిస్తున్నాను. మధ్యలో మధ్యలో మాత్రమే వీడియో అయితే రికార్డ్ చేస్తున్నా. మా మమ్మ అయితే బతుకమ్మ పేరుస్తుంది. చూడండి ఎంత ట్రై చేస్తున్నాడో తను బతుకమ్మ దగ్గరికి వెళ్ళడానికి. మధ్యలో మధ్యలో పిలుస్తున్నాడు కూడా మమ్మీని, తీసుకుంటుందేమో అని చెప్పేసి. ఇక కూల్ చేస్తూ ఉంటాడు ఇక్కడ నుంచి వెళ్ళడానికైతే. బాగా ఆడుతున్నాడు బతుకమ్మ పేరుస్తుంటే. ఫస్ట్ టైం కదా తను చూడడము, అందుకని చెప్పి బాగా ఎగ్జైట్ అవుతాడు అనమాట. ఇలా ఏదైనా కొత్తగా కలర్స్ కలర్స్గా కనిపించింది అంటే ఎగ్జైట్ అవుతాడు, ఇట్లా పీకడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక ఎంగిలి పూల బతుకమ్మకైతే నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. అక్కడ సెలబ్రేట్ చేసాము. కానీ ఆ రోజు ఫుల్ వర్షం వచ్చింది, అందుకే నేను కన్నయ్యని బయటికి తీసుకెళ్ళలేకపోయినా. అండ్ బతుకమ్మ పేరవడం అయిపోయిన తర్వాత ఫొటోస్ వీడియోస్ తీసుకుందాం అనుకుంటే అప్పటికి కన్నయ్య పండుకున్నాడు. అందుకని మేము ఫొటోస్ అయితే తనతో తీయించలేకపోయాము. అందుకని ఈసారి ఎర్లీగా అయితే మేము బతుకమ్మ పేర్చేసాము. మార్నింగే మేము పువ్వులన్నీ తెచ్చేసుకొని ఒక 3 o'clock లోపే, అంటే ఆఫ్టర్నూన్ 2-3 లోపే మొత్తం అంతా పేర్చడం జరిగిపోయింది బతుకమ్మ. ఈవినింగ్ టైంలో ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. అండ్ ఇదే రోజు నేను నా కన్నయ్యకి థీమ్ కూడా చేసేసాను. అంటే తన 10th month theme అయితే కంప్లీట్ చేశాను. ఈ మంత్ ఎలాగో బతుకమ్మ ఉంది కాబట్టి బతుకమ్మ థీమ్ చేయాలనుకున్నా, కంప్లీట్ చేశాను. అండ్ దసరా రోజు అయితే నేను మళ్ళీ అంటే బతుకమ్మ కాకుండా సపరేట్గా ఒక బేబీ గర్ల్, అంటే బతుకమ్మ అనేది బేబీ గర్ల్స్కి, బేబీస్కి, ఉమెన్స్కి, లేడీస్కి అంటే లేడీస్ పండుగ కదా. సో తనకి బేబీ గర్ల్ గెటప్ వేసి మళ్ళీ వీడియో తీయాలనుకున్నా. అదైతే సపరేట్ వ్లాగ్గా పెడతాను. ఇక్కడైతే నాకు అన్నయ్య బాగా ఆడి ఆడి అలసిపోయినాడు. ఇంకా మమ్మీ వదిలేలా లేదు అని చెప్పేసి పడుకున్నాడు. కాసేపే పడుకున్నాడు. ఈ రోజైతే ఎక్కువసేపు పడుకొని కూడా పడుకోలేదు. మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఇప్పుడు ఈ బతుకమ్మ పేరుస్తున్న టైంలో ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నాడు అంతే. ఇక తను పడుకోగానే దబా దబా మేమైతే చక్కగా పేర్చేసాము, పనులు అయితే కంప్లీట్ చేసేసుకున్నాము.
బతుకమ్మ అంటేనే పువ్వుల పండుగ. ఇన్ని కలర్స్ కలర్ పువ్వులైతే చూస్తుంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది. కాకపోతే ఒకటే బాధ ఏంటంటే ఇక్కడ బతుకమ్మ పూలు ఎక్కువగా దొరకడం లేదు ఇప్పుడు ఇంతకు ముందులాగా. అండ్ మేమైతే మా మమ్మీ వాళ్ళు బతుకమ్మ హైదరాబాద్లో సెలబ్రేట్ చేసేదైతే ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. ఎందుకంటే మమ్మీ వాళ్ళు ఇంతకు ముందు అయితే విలేజ్కే వెళ్ళే వాళ్ళము అందరం కూడా. మా తాత అమ్మమ్మ వాళ్ళు ఉన్నప్పుడైతే ఊర్లో వెళ్ళి అక్కడే సెలబ్రేట్ చేసేవాళ్ళము. ఇక ఇప్పుడైతే ఇక్కడే ఫస్ట్ టైం చేస్తుంది మమ్మీ బతుకమ్మ. ఇక ఇంతకుముందు ఊర్లో సెలబ్రేట్ చేసినప్పుడైతే మా వాళ్ళు, మా తాత, మా అత్తమ్మ వాళ్ళ అబ్బాయిలు ఉంటారు. వాళ్ళు అందరూ కలిపి పువ్వుల కోసం సంచి పట్టుకొని పొద్దున్నే వెళ్ళి పొలం నుండి అన్ని రకాల బతుకమ్మ పువ్వులు చాలా ఎక్కువ తెచ్చేవాళ్ళు. మా తాతనే స్వయంగా పెద్ద బతుకమ్మలు తయారు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం అంత పువ్వు దొరకడం లేదు. ఇంకా అందరూ కూడా అంటే ఆల్మోస్ట్ విలేజెస్లో కూడా బంతి పువ్వులే ఎక్కువ యూస్ చేస్తూ ఉన్నారు కదా. ఇంక ఈ హైదరాబాద్లో ఏం దొరుకుతాయి చెప్పండి. అయినా ఇంతకు ముందులా మళ్ళీ బతుకమ్మ సెలబ్రేట్ చేసుకునే రోజులైతే రావు. ఇంకా కొన్ని రోజులైతే అసలు బతుకమ్మ అంటే ఏంటి అని అడిగే రోజులు వస్తాయేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇక్కడైతే పెద్ద బతుకమ్మ పేర్చడం అయిపోయింది. ఇక చిన్న బతుకమ్మ కూడా పేర్చేసాము. చిన్న బతుకమ్మ నార్మల్గా అయితే పేర్చేసాము, ఎక్కువగా హడావిడి ఏమీ లేకుండా. ఇక మా బతుకమ్మలు అయితే రెడీ అయిపోయినాయి. మేము కాకపోతే ఏమైందంటే ఇక్కడ మాకు బయట బాల్కనీ అనేది చిన్నగా ఉంటుంది. బయట అంతా ముగ్గేసి మొత్తం సెట్ చేసిన తర్వాత అక్కడ బతుకమ్మ తిరగడానికి అయితే రాలేదు. కానీ అక్కడ ముగ్గేసాం కాబట్టి ఒక 5 రౌండ్లు అయితే తిరిగినాము. తిరిగిన తర్వాత మళ్ళీ ఇంట్లోనే ఆడుకున్నాం అనమాట. అంటే ముందు ఇంట్లో ఆడి తర్వాత మళ్ళీ ముగ్గులో పెట్టి ఒక 5 రౌండ్లు తిరిగిన తర్వాత మమ్మీ వాళ్ళు అయితే వెళ్ళారు బయట గల్లీలో ఆడడానికి. అప్పటికే కన్నయ్యకి నిద్ర వచ్చింది. తను నిద్రపోయే టైంలో మనం బయటకి ఎక్కడైనా తీసుకెళ్తే తను సపోర్ట్ చేయడు, పైగా చిరాకు పడతాడనమాట. అందుకని చెప్పి తనని ఇంకా తీసుకెళ్ళకపోవడమే మంచిది అనిపించింది. అందుకే ఇలా ఇంట్లోనే మేము బతుకమ్మ అయితే ఆడినాము. మాకు దాండియా అయితే రాదు, ఓన్లీ బతుకమ్మ వచ్చు. అది కూడా పాతకాలంలో ఎలా అయితే ఆడతారో అలాగే. మేము ఏదైనా కొత్తగా ట్రై చేయాలనుకున్నా అది సెట్ అవ్వదు కూడా. ఇక్కడ ఓన్లీ మేము బతుకమ్మే ఆడుతున్నాము. తర్వాత దాండియా స్టిక్స్తో నేను నా కన్నయ్యకి చూపించాను ఎలా అనేసి. కానీ నాకే దాండియా రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నా కన్నయ్య మేము ఆడుతుంటే ఫుల్ ఆన్ ఎక్సైట్ అయ్యి ఫుల్ నవ్వుతూ ఉన్నాడనమాట తను కూడా ఆడడానికి. అందుకే తనని కూడా తీసుకొని ఊరికే అలా కొన్ని రౌండ్స్ అయితే తిరిగినాం. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు, ఫుల్ హ్యాపీ అవుతున్నాడు, ఎక్సైట్ అవుతూ ఉన్నాడు అనమాట, ఏంటి ఇలా అనేసి. నార్మల్గా కూడా సాంగ్స్ వస్తున్నప్పుడు బతుకమ్మ ఎలా ఆడాలంటే చూపిస్తాడు అలా. సో తను ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి తనను కూడా ఇంక్లూడ్ చేసి మేము బతుకమ్మ అయితే ఆడుకున్నాము. ఇది ఓన్లీ మేము ఇంట్లో మాకు గుర్తుగా ఉండాలి, మా కన్నయ్య ఫస్ట్ బతుకమ్మ కదా, మా అందరికీ గుర్తుండాలని చెప్పి మాత్రమే ఇలా ఆడినాం అంతే. ఎందుకంటే ఎప్పుడు కూడా మేము ఇంతకుముందు విలేజ్కి వెళ్ళే వాళ్ళం. అక్కడైతే అందరూ కలిపి ఒకే దగ్గర చాలా మంచిగా ఆడతారు. మా మమ్మీ కూడా మంచిగా ఆడుకుంటుండే. ఇక ఇప్పుడు విలేజ్కి వెళ్ళడం బంద్ అయిపోయింది. మేము ఇంట్లోనే చేస్తున్నాం. ఇది ఫస్ట్ టైం చెప్పాను కదా బతుకమ్మ మమ్మీ చేయడం అనేసి ఇంట్లో ఇక్కడ చేయడం. మమ్మీకి బతుకమ్మ పేర్చడం అయితే చాలా బాగా వచ్చు.
ఇక్కడ మేము సెలబ్రేట్ చేయడం ఇది ఫస్ట్ టైం. నా కన్నయ్య వచ్చిన తర్వాత ఏ పండుగ కూడా మిస్ చేయొద్దని చెప్పి మా మమ్మీ అయితే అన్ని పండుగలు కూడా సెలబ్రేట్ చేసుకుంటుంది. ఇక ఇట్లయితే మేము ఫుల్గా ఆడినాము. నా కన్నయ్య అలసిపోయి నిద్ర వచ్చేంత వరకే ఆడినాం. తర్వాత ఇక్కడ మామ చూపిస్తున్నాడు అల్లునికి బతుకమ్మ ఎట్లా ఆడాలి అని చెప్పి. నా కన్నయ్య మాత్రం బతుకమ్మలను టచ్ చేద్దాం, పీకుదాం ఇట్లనే ఉన్నాడు. ఎందుకంటే తను డెకరేషన్ చేసినప్పటి నుంచి ట్రై చేస్తున్నాడు అనమాట వాటిని పట్టుకోవడానికి. నార్మల్గా ఫ్లవర్స్ పట్టుకొని ఇచ్చా కానీ మొత్తం ఇలా బతుకమ్మ పేర్చిన తర్వాత హ్యాండ్తో పట్టుకోవడానికి ఇవ్వలేదు. ఆల్రెడీ ఫొటోస్ వీడియోస్ తీయడానికి పట్టుకోమన్నప్పుడే పీకేశాడు 1 or 2 times. అందుకని ఇక్కడైతే మమ్మీ వాళ్ళు ఇంకా వెళ్తున్నారనమాట. గల్లీ చివరిలో పెట్టి ఒక 5 రౌండ్లు తిరిగి అక్కడే వాటర్లో గంగమ్మ ఒడికి చేర్చేసి రావడానికి వెళ్తున్నారు. నాకు అన్నయ్య చూస్తున్నాడు వీళ్ళు వెళ్తున్నారని. నార్మల్గా నిద్రమబ్బులో ఉన్నాడు కాబట్టి వాళ్ళు వెళ్తున్నా ఏమనలేదు. లేదంటే మాత్రం ఎవరైనా ఇంట్లో వచ్చి వెళ్ళిపోతే మాత్రం చాలా ఏడుస్తాడు. సైలెంట్గా చూస్తున్నాడు అందరినీ. ఇంకా మేమైతే వాళ్ళు వెళ్ళిన తర్వాత వచ్చి నా కన్నయ్యకి డ్రెస్ తీసేసి దిష్టి తీసేసి పడుకోబెట్టేశాను. కరెక్ట్గా వాళ్ళు వెళ్ళి అక్కడ మొత్తం పని కంప్లీట్ చేసుకొని బతుకమ్మని గంగమ్మ ఒడికి చేర్చి ఇంటికి వచ్చేలోపు నా కన్నయ్య అయితే పడుకున్నాడు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇక ఒక్కొక్కరం తిన్నాము. తిన్న తర్వాత పడుకున్నాము. ఇలా మా సద్దుల బతుకమ్మ అయితే సెలబ్రేషన్స్ కంప్లీట్ అయింది. దసరా రోజు నేను నా కన్నయ్యకి బేబీ గల్లాగా ఎలా రెడీ చేశాను ఏంటి అనేది మాత్రం వీడియో రిలీజ్ చేస్తాను, చూడండి. అండ్ ప్రతిదీ వీడియో తీసి పెడుతున్నాము అని అనుకోవద్దు. ఇది నేను చెప్పాను కదా, నాకు మెమరీస్గా ఉంటుంది. అండ్ నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో మీతో పాటు ఫ్యూచర్లో నా కన్నయ్య పెద్దగా అయిన తర్వాత చూస్తే తనకు తెలుస్తుందని నేను ప్రతిదీ మెమొరీగా అయితే తీసి పెడతాను. సో మీకు కనుక నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్ తేవాలని అనుకుంటున్నాను. టైం అడ్జస్ట్ అవ్వట్లేదు, బట్ అప్కమింగ్ డేస్లో మీకు మంచి కంటెంట్ అయితే షేర్ చేస్తాను. ఇలాగే మీరు మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తున్నాను. Thank you so much for watching this video. మీ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు.